నిన్న ఇమ్యూనిటీ టాస్క్లో రీతు, ఆశాసైని, శ్రీజ ఈ ముగ్గురు ఆడారు. ఈ రీతు అండ్ శ్రీజ బీభత్సంగా చాలా ఘోరంగా చాలా భయంకరంగా బాగా పోరాడుకుని బాగా చాలా వర్తిచ్చారు, చాలా బాగా ఆడుకున్నారు. శ్రీ ఈవిడ ఆశాసైని ఆడింది కానీ ట్రై చేసింది, కొంచెం నీట్గా చేసుకుంది ఆవిడ ఆటను. కానీ అయితే ఎంత బీభత్సంగా ఆడినా శ్రీజ ఓడిపోయింది, ఆశాసైని నెగ్గేసింది. రీతు ఫస్ట్ రౌండ్ వీళ్ళిద్దరూ నెగ్గారు, శ్రీజ ఒక బాల్ తోటి ఓడిపోయింది. ఇక మన సెకండ్ రౌండ్కి వచ్చినప్పుడు సంజనాన్ని రీతు అండ్ ఆశాసైని ఆడతారు అంటే తనూజ అంది, అదేంటి శ్రీజాని ఎందుకు ఆడనివ్వరు, శ్రీజాని కూడా ఆడనివ్వండి, ఎందుకు ఆడనివ్వరు అది ఇది అంది. అదేంటి ఫస్ట్ రౌండ్లో ఓడిపోయిన వాళ్ళు సెకండ్ రౌండ్ ఎలా ఆడతారు, ఇప్పుడు ఫైనల్ అవ్వాలి కదా అదేంటి అంటే, లేదు తన్నే ఆడినివ్వండి, ఫేర్ ఫేర్ ఆట ఆడించండి, ఒకసారి ఆడించి ఒకసారి ఆడించకపోవడం ఏంటో అది ఇది అని తను వచ్చింది. నాకైతే అర్థం అవ్వాలి ఆవిడ ఎందుకు అలా అంది. ఎప్పుడు బాగానే మంచి ఇస్తుంది కానీ ఈసారి ఏమో ఆవిడ ఎందుకు అట్లా అందో నాకు అర్థం అవ్వాలి. ఓకే, ఇంకా రెండో రౌండ్లో అయితే రీతు అండ్ ఆశాసైని ఈ బాల్స్ వేయడంలో ఆశాసైని సక్సెస్ అయింది. ఫోర్ బాల్స్ వేసేసింది, ఇమ్యూనిటీ బూస్ట్ వచ్చేసింది ఆవిడకి, చాలా బాగా ఆవిడకి ఫోర్ వచ్చింది, బాగా ఆడినట్టే. ఇంకా రీతు ఇంకా ఏడ్చుకుంటూ గో బోర్ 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 గో అని ఏడ్చుకుంటూ కూర్చుందన్నమాట. నాకు ఎప్పుడు నా కర్మ, నాకు ఎప్పుడు ఈ దరిద్రమే, ఫస్ట్ ఎప్పుడు సగంలోనే పోతూ ఉంటుంది, ఎప్పుడు ఏ విషయంలోనూ నాకు ఇలాగే జరుగుద్ది, నేను ఎప్పుడు ఇంతే అది ఇది అంటే ఓ రోధిస్తా కూర్చుంటా. ఈ ఏడుపు నిజంగా ఏడ్చి ఆవిడ ఏడుపులో పాపం కన్నీళ్లు బడ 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 కారినాయి. ఇన్నిసార్లు ఏడ్చింది కానీ ఎప్పుడు కంట్లో నీళ్ళు కంట్లో తడి నేను చూడలేదు. ఏడుతూ ఏడ్చింది ఏ అనుకుంటూ దెయ్యంలా ఏడ్చింది. కానీ ఈసారి నిజంగా ఇమ్యూనిటీ బూస్ట్ అనేసరికి ఎవరికైనా ఉంటుంది కదా, అందువలన ఆవిడ కంట్లో నీళ్ళు జల జల రాలిపోయినాయి అన్నమాట. ఈ విషయంలో ఇలా జరిగింది. ఇంకా ఎమాన్యుల్ నిన్నటి నుంచి నాకు చికెన్ కావాలి, మటన్ కావాలి, ఫిష్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అనుకుంటా బిగ్ బాస్ని అడుగుతానే ఉన్నాడు. అంత పంపించి ఎంత పంపించు, నాకు అన్ని కేజీలు కావాలి, నాకు ఇన్ని కేజీలు కావాలి, అందరికీ పంపించు, తిని అంతకాలం అయింది, ఇరవై రోజులు అయింది, లాస్ట్ ఇప్పుడు వరకు బిగ్ బాస్లో అందరికీ నాన్స్ ఇచ్చావు, చికెన్ చికెన్లు ఇచ్చావు, మటన్లు ఇచ్చావు, మరి మాకెందుకు ఇవ్వటం లేదు, ఇప్పించు బిగ్ బాస్ అంటూ బోరుమంట ఓ ప్రాధేయపడతానే ఉన్నాడు. పాపం ఇస్తాడేమో ఈ వీక్లో ఏమైనా పంపిస్తాడేమో ఎండింగ్కి, కానీ ఓ అడుగుతానే ఉన్నాడు. ఇంకా నా నాన్న నేనే తినేస్తా అని అన్నాడు మాట. ఇంకా అది ఇంకా నవ్వు వచ్చింది. అలాగే ఎమాన్యుల్ అందరినీ నవ్విస్తుంది, ప్రతిరోజు ఏదో ఒకటి ఫన్ చేస్తూ బాగానే ఎంటర్టైన్ చేస్తున్నాడు అది.
నిన్న రీతుని bigboss పిలుస్తాడు. అందరి సీక్రెట్లు చెప్పమంటాడు. అందరి సీక్రెట్లు చెప్పమంటే వరుసగా చెప్పుకుంటూ వస్తే కొన్ని తెలియవు అంట. తెలియవు అంటే అయితే తెలుసుకుని రమ్మంటావా అని. ఎందుకంటే ఆశ పెట్టాడు చికెను ఎదురుగుండా పెట్టి, నువ్వు చికెన్ సీక్రెట్స్ చెప్తే నువ్వు చికెన్ తినడానికి ఛాన్సులు ఉన్నాయంటే, అబ్బబ్బ నాకెంతో చికెన్ ఇష్టం. ఓసేపు ఏడ్చింది మాట. ఎందుకంటే మా అమ్మ కను మా అమ్మ గుర్తుకొచ్చింది, మా అన్నయ్య గుర్తుకొచ్చాడు, వాడు నన్ను చికెన్ తినమని ఇలాగే అడుగుతారు అంటూ గారాల పోయింది. తర్వాత సరే సాయంత్రంలో కనుక్కుని రానా అంటే సరే సరే వెళ్ళు అంటాడు bigboss. వెళ్ళి అందరి దగ్గర ఒక్కొక్కరు సీక్రెట్లు అడిగి అన్నీ తెలుసుకుని వస్తుంది bigboss దగ్గరికి. మళ్ళీ పిలిస్తే వెళ్ళిపోద్ది ఆనందంగా. వెళ్తే అక్కడ చికెన్ ఉండదన్నమాట. అయినా సీక్రెట్లు అన్నీ అడిగితే చెప్తుంది. చెప్పాక నీ సీక్రెట్లు చెప్పు అంటాడు. నేను ఇక్కడికి వచ్చాక నన్ను చూసి ఒక అతను ఎఫెక్ట్ ఇదయ్యాడంట, నా మీద క్రష్ వచ్చిందంట, నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, నాకు కూడా అతనంటే కొంచెం ఒక ఇది వచ్చింది అంటూ ఇద్దరి గురించి ఒకరి గురించి ఒకడు అదయింది ఇదయింది ఇది వచ్చింది అని చెప్పుకుంటూ కూర్చుంటుంది. సీక్రెట్ చెప్పాక తిను తినొచ్చా bigboss అంటే సరే తిను అంటే, మరి ఒకటి నేను బయ తనకి తీసుకెళ్ళనా అంటే ఒకటి తీసుకెళ్ళు, మిగిలినవన్నీ నువ్వే తినాలి అంటాడు. సరే అని ఆనందంగా తినేసి ఒకటి పుచ్చుకుని వెళ్ళి పవన్ మన పవన్కి పెడుతుంది. అప్పుడు ఇమ్మాన్యువల్ అంటాడు, ఏంటి మేము చేసిన పాపం ఏంటి, సీక్రెట్స్ అన్నీ చెప్పి మేము ఏం చేసుకున్న పాపాలేంటి, నువ్వు తీసుకొచ్చి చికెన్ అతనికి పెట్టడం ఏంటి, ఇదేం న్యాయంగా లేదు అంటే అని నవ్వుకుంటా రీతు ఇచ్చేది. ఎమాన్యువల్ లబోదిబో ఇదేంటి మేము సీక్రెట్లు చెప్పాం, మాకు లేదా చికెన్ bigboss, ఇది ఎక్కడ న్యాయం అంటూ చాలా ఫన్ చేశాడు. ఇది బాగుంది ఇక్కడ సీన్.